Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వీడియో చూస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఒక చిన్న లేఖన భాగం చదువుకొని వీడియోలోకి వెళ్దాం. ఆ పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనంలో దేవుని లేఖన భాగం ఇలాగ సెలవిస్తూ ఉంది. మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందురు. వీరు తమను కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగు చేసుకొనుచు నాశనముకరముగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. చూశారు కదా దేవుని లేఖనం ఏం సెలవిస్తూ ఉందో. అపోస్తలుడైన పేతురు భక్తుడు తన పత్రికలో సెలవిస్తూ ఉన్నాడు. ఏమనంటే, అటువలనే మీలో అబద్ధ బోధకులు ఉంటారు, వీరు తమను తామే ప్రభు ప్రభువును కూడా విసర్జిస్తారు. వీళ్ళు వీళ్ళు అంతేకాదు తమను తామే నాశనం చేసుకుంటారు. వీళ్ళు ఎలా బోధిస్తారా అంటే రహస్యముగా ఇటువంటి వాటిని బోధిస్తూ ఉంటారు అని చెప్పాడు. అయితే ఇప్పుడు రహస్యంగా బోధించడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు దాన్ని బాహ్యంగా ఎలా అంటే క్రైస్తవ సమాజానికి అటుపక్క హిందువులకు కూడా తెలియజేసేటట్లు యూట్యూబుల్లో పెట్టి ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. అయితే వాళ్ళల్లో ఒక వ్యక్తి ఒక వ్యక్తి ప్రప్రథముడైన జాన్ పాల్, ఇతను ఇతని పేరు జాన్ పాల్ కాదు, మణికంఠ, మణికంఠ కూడా కాదు, మణేశ్వరి. ఎందుకంటే ఇతను మాట్లాడే పద్ధతులు అలా ఉంటాయి, ఇతను మాట్లాడే వ్యాఖ్యలు అలా ఉంటాయి, అటో ఇటు అర్థం కాడు, తేడా వ్యక్తిలాగా ఇతను మనకు అర్థమవుతూ ఉంటాడు. అందుకని ఇతని పేరు మణేశ్వరి అని పిలవడం జరుగుతుంది. ఒకసారి ఇతను ఏం మాట్లాడాడో, ఇతను క్రైస్తవులంట భ్రమపరుస్తున్నాడంట, క్రైస్తవులంట టైంపాస్కే నేను ఇలా మాట్లాడుతున్నాను అంటున్నాడు, క్రైస్తవుల్ని గలిబిలి చేయడానికి నేను ఇలా మాట్లాడుతున్నాను అంటున్నాడు, నాకు వాక్యం తెలియదు అంటున్నాడు. ఎన్నాళ్ళు నేను చెప్పాను కదా వీడు మతోన్మాది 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 అని. ఒకసారి ఈ వీడియో చూడండి.
బ్రదర్ వందనాలండి. నా పేరు జాషు అండి.
ఆ! వందనాలు బ్రదర్, చెప్పండి.
ఆ, మీది మొన్న ఒక వీడియో చూశానండి.
ఆ!
అది యెఫ్తా కుమార్తె కోసం వీడియో చూశాను, దానికోసం మాట్లాడదామని.
ఆ! చెప్పండి బ్రదర్.
అదే యెఫ్తా కుమార్తెను బలి ఇచ్చాడని చెప్పి చెప్పారు కదా.
అవును బ్రదర్.
అదే అంటే దీని విషయం ఆల్రెడీ జాన్ సురేష్ అన్న బ్రదర్ ఒకసారి మాట్లాడారండి.
తెలీదు బ్రదర్.
మాట్లాడారు. ఆయన చెప్పింది వాక్యానుసారం అనిపించింది.
మంచిది.
మీరు చెప్పింది మరి అంతగా నాకు అనిపించలేదు.
మంచిది.
ఆ, అంటే ఒకవేళ జాన్ సురేష్ అన్న గారితో ఏమైనా మాట్లాడతారా మీరు, ఏమన్నా లైవ్ డిబేట్ కానీ?
నాకంత ఓపిక, ఇంట్రెస్ట్ రెండు లేవు బ్రదర్.
అలా కాదండి, అంటే మీరు చెప్పింది మరి వాక్యానుసారం కాదన్నప్పుడు దాన్ని సరి చేయాలి కదా.
నేను టైం పాస్ కలా మాట్లాడుతుంటా బ్రదర్.
టైం పాస్ మాట్లాడుతుంటారా కదా?
అవును బ్రదర్. నేను టైం పాస్ కలా మాట్లాడుతుంటా బ్రదర్.
టైం పాస్ మాట్లాడుతుంటారా?
అవును బ్రదర్.
అదేంటండి
అంతే బ్రదర్.
టైం పాస్ మాట్లాడడం ఏంటండి వాక్యం?
ఆ! అంతే బ్రదర్.
టైం పాస్ మాట్లాడతారా?
సరే బ్రదర్, నేను ఆల్రెడీ మాట్లాడేశాను. అది ఓపికంటే వినండి, లేకపోతే వదిలిపెట్టేసండి, ఇబ్బంది ఏమి ఉండదు.
అది కాదంటే మీరు చెప్పింది వాక్యానుసారం కాదని మాకు అనిపించింది.
ఓకే, మంచిది, సంతోషం.
మరి అది తప్పని ఒప్పుకుంటారా మీరు?
ఏంటి?
మీది చెప్పింది తప్పుని ఒప్పుకుంటారా అంటున్నాను.
నా టైం పాస్కి మాట్లాడతాను చెప్తున్నా కదా.
మీరు మీరు చెప్పింది తప్పుని ఒప్పుకుంటున్నారు.
నేను అలా టైం పాస్కి నేను అలా టైం పాస్కి మాట్లాడుతూ ఉంటా బ్రదర్.
అలా కాదండి, మీరు తప్పు, మీరు చెప్పింది వాక్యానుసారం కాదని ఒప్పుకుంటున్నారా?
అంటే ఏ వాక్యానుసారం? మీ దగ్గర ఇంకో వాక్యం ఉందా?
అలాగని కాదు, అంటే మీరు చెప్పిన విధానం వాక్యానికి సరిపోతలేదు.
సర్లే బ్రదర్, సర్లేండి, సర్లే, ఇంతేనా ఇంకేమన్నా ఉందా?
అదే అది మీరు చెప్పింది వాక్యానికి సరిపోతలేదు.
ఓకే మంచిది, సంతోషం.
దాని గురించి ఆల్రెడీ బ్రదర్ దాదాపు ఒక ఐదు సంవత్సరాల క్రితమే ఆయన చాలా బాగా మాట్లాడారు.
ఓకే మంచిది, సంతోషము. ఎక్కడ వాక్యం ఉందంటే అక్కడ వెళ్ళండి, హాయిగా వినండి.
ఆహా, వినడం కాదు, అంటే ఇప్పుడు జనాలని అయోమయంలో పడేయడం కాదు కదా.
No problem. నా నా టార్గెట్ జనాల్ని అయోమయంలో పడేయడం.
మీ టార్గెట్ అయోమయంలో పడేయడమా? అంటే మీరు ఇప్పుడు అ- అబద్ధమే మాట్లాడుతున్నారా?
నేను అబద్ధమే మాట్లాడతాను,
అసత్యం మాట్లాడుతున్నారా?
అసత్యమే మాట్లాడతాను.
అంటే మీరు చెప్పింది వాక్యానుసారం కాదని ఒప్పుకుంటున్నారా?
సర్లే బ్రదర్, అంతేనా ఇంకేమన్నా ఉందా?
అలా కాదండి, మీరు చెప్పింది వాక్యానుసారం కాదు అంటే మీరు ఇప్పుడు అ- అబద్ధమే మాట్లాడుతున్నారా?
సరే ఉంటాను. నేను అబద్ధమే మాట్లాడతాను,
అసత్యం మాట్లాడుతున్నారా?
అసత్యమే మాట్లాడతాను.
అంటే మీరు చెప్పింది వాక్యానుసారం కాదని ఒప్పుకుంటున్నారా?
సర్లే బ్రదర్, అంతేనా ఇంకేమన్నా ఉందా?
అలా కాదండి, మీరు చెప్పింది వాక్య
ఆ బ్రదర్ ఏమంటున్నాడు, బ్రదర్ జాన్ పాల్ గారు మీరు వాక్యం తప్పుగా బోధించారు, యెఫ్తా కుమార్తె విషయంలో మీరు తప్పుగా మాట్లాడారు కదా, మరి దాని గురించి ఒకసారి డెబిట్ చేద్దాం రండి అంటే, లేదు బ్రదర్ నేను టైం పాస్కి ఎలా మాట్లాడుతున్నాను అంటున్నాడు వీడు. ఇంకేమంటున్నాడు ఆ బ్రదర్ అంటున్నాడు, మరి ఇలాగైతే మన క్రైస్తవులందరూ అయోమయంలో పడతారు కదా, గందరగోళానికి గురవుతారు కదా, ఇది తప్పు కదా, దేవుని లేఖనం అలా బోధించట్లేదు కదా అంటే వీడు అంటాడు, ఎవడు ఈ మనేశ్వరి చిక్కెండగలు అమ్ముకునేవాడు, వీడు రోడ్లు అమ్మడి పుల్లైసులు అమ్ముకునేవాడు, వీడేమంటాడంటే లేదు బ్రదర్ నేను టైం పాస్కి అలా మాట్లాడుతున్నాను అంటున్నాడు. టైం పాస్కి అంటారా వాక్యం బోధించేది? టైం పాస్కి మాట్లాడతావా నువ్వు? వీడు టైం పాస్కి మాట్లాడతాడంట. ఇది వీడు బాగోతాం అండి. ఆ బ్రదర్ అంటున్నాడు, మరి అబద్ధం బోధిస్తే తప్పు కాదు, నేను అబద్ధాలే మాట్లాడతాను బ్రదర్, నేను అబద్ధాలే మాట్లాడతాను అంటున్నాడు వీడు. ఈ మొత్తం మాది ఏజెంట్. ఎరా క్రైస్తవులు నీకు అంత ఎర్రి పప్పల్లా కనపడుతున్నారా? నీకు నీ బ్యాచ్ క్రైస్తవులు అంత ఎర్రి పప్పల్లా కనపడుతున్నారంటారా మనేశ్వరి? ఏమే మనేశ్వరి నీకు అంత ఎర్రి పప్పల్లా కనపడుతున్నారా క్రైస్తవులు? ఏది పడితే అది మాట్లాడితే సరిపోద్ది అనుకుంటున్నావా? మళ్ళీ వీడికి వీళ్ళ బ్యాచ్ అంటే పెడుచుకొని వచ్చింది కోపం. ఆ కరుణాకర్ సుగుణాని, ఆ లలిత్ కుమార్ని, ఆ రాధా మనోహర్ని, అన్నిటికంటే ఆ పళ్ళపార్వతిని. ఆ పళ్ళపార్వతిని ఏమన్నా వీడు ఒప్పుకోడు. మరి ఆ పళ్ళపార్వతికి వీడికి ఏందో సంబంధం నాకు అర్థం కావట్లా. పళ్ళపార్వతిని అంటే నీకేమైందిరా? ఆహా మీకు మీకు మొత్తానికి ఏదో ఉండే ఉండేదిలే, మీకు మీకు ఏదో ఉండే ఉండేదిలేరా మొత్తానికి.
పళ్ళపారి తినంటే నీకేమైందిరా? వాక్యం టైం పాస్కి బోధిస్తున్నావా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఇంతగా ఇదండి క్రైస్తవ సమాజమా? ఇది వీడు చేస్తుంది. ఫస్ట్ మొదట కానించి వీడు చేసేది ఇదే. పెద్ద పెద్ద సావుకుల్ని తిడుతున్నాడు, పెద్ద పెద్ద సావుకుల్ని విమర్శించుకుంటా, పెద్ద పెద్ద సావుకుల్ని దూషించుకుంటా యూట్యూబ్లో ఫాలోవర్స్ని పెంచుకున్నాడు. ఎవరెవరైతే పెద్ద పెద్ద సావుకులకు వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరూ వీడికి సపోర్ట్ చేస్తున్నారు. అలా వీడికి పైకి వచ్చాడు ఈ పేటీఎం గాడు, ఈ చిక్కిటింగలు అమ్ముకునేవాడు. వాక్యం టైంపాస్కి బోధిస్తున్నావంటారా నువ్వు? నీ భాగవతం మొత్తం బయటపడిద్ది. అందుకే పేతురు భక్తుడు ఒక మాట చెప్పాడండి. అదే పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనంలో, మరియు అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుతురు, వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడును, వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడును. ఇలాంటి వెధవలను బట్టి, ఇలాంటి సన్నాసులను బట్టి, ఇలాంటి చిల్లర వెధవలను బట్టి సత్య మార్గం దూషింపబడతా ఉందంట. వాక్యం సెలవిస్తా ఉందండి, పేతురు భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. ఇలాంటి పోగిరి చేష్టలు చేసే వాళ్ళని బట్టి సత్య మార్గం దూకి దూషింపబడతా ఉందంట. ఇది వీడి భాగవతం, ఇది వీడి అసలు రూపం. ఏం మాట్లాడుతున్నావు రా జాన్ పాల్? నీకు మైండ్ నుండి మాట్లాడుతున్నావా మణికంఠగా? ఒకసారి ఈ వీడియో చూడండి.
గత వారం నుంచి షాలేం రాజు గారిని ఖండిస్తున్నటువంటి, ట్రోల్ చేస్తున్నటువంటి వ్యక్తులకి కౌంటర్ ఇస్తూ చాలా వీడియోలు చేశారు. ఆ వీడియోలన్నీ నేను ప్రస్తావించలేను, కానీ వాటి థంబ్నెయిల్స్ మాత్రం నేను మీకు చూపెడతాను, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటే. వాటి మీద వ్రాసిన వ్రాతని, వాటి మీద ఉన్నటువంటి వ్యక్తుల్ని మీరు ఒకసారి చూడండి. వాళ్ళు వ్రాసిన వ్రాత అంటే వీళ్ళు ఎలాంటి వ్యక్తులు, ఈ షాలేం రాజు గారి భక్తులు ఎలాంటి వ్యక్తులు, వాళ్ళు షాలేం రాజు గారిని సపోర్ట్ చేయడానికి ఎంత దూరమైన వెళ్తారు, ఏ పదాలైనా వాడతారు, ఎలాంటి తమ్నైల్ అయినా పెడతారు, ఎలాంటి వీడియో అయినా చేస్తారు, ఎంత దూరమైన వెళ్తారు. ఎందుకు? షాలేం రాజు గారిని ప్రొటెక్ట్ చేసుకునే దానికోసం. చూడండి వీళ్ళ తమ్నైల్ చూడండి. ఇప్పుడు నేను నేను మీకు చూపెడతాను ఈ తమ్నైల్స్ అన్నీ.
చూశారు కదా, సత్యం పక్షానంగా నిలబడి దైవజనుల మీద జరుగుతున్న దాడిని, దైవజనుల మీద జరుగుతున్న ఆ విమర్శలను క్రైస్తవ్యానికి ఒక ఆశీర్వాదకరమైన పాత్రని, క్రై క్రైస్తవ సంఘానికి ఒక దీవెనకరమైన పాత్రని, హిందువులకు అలాగే భారతదేశానికి చెడ్డగా చూపించాలని చూస్తున్న మతోన్మాదన ఛానల్ని ఎదిరించి, ఒక పక్క మతోన్మాదులను ఎదిరించి thandrisannidhiministries, తండ్రి సన్నిధిలో మినిస్ట్రీస్లో ఉన్న దైవజనులు అలాగే పరిచారకులు అందరూ కలిసి వీడియోలు చేసి అది అలా అర్థం అది కాదు, అర్థం అది కాదని మాట్లాడుతుంటే వీడు మతోన్మాదులకి కౌంటర్ ఇవ్వాల్సింది పోయి క్రైస్తవులకు కౌంటర్ ఇస్తున్నాడు. వీడు వీడేం మాట్లాడాడు అంటే క్రైస్తవులు పెట్టిన తమ్నెల్స్ మీద వీడు మాట్లాడాడు. ఏం మాట్లాడాడు అసలు? ఆ తమ్నెల్స్ని గురించి వీడు మాట్లాడాడు. విన్నారు కదా ఆ వీడియో విన్నారు కదా. ఏమన్నాడు వీడు? తమ్నెల్స్ని గురించి వీడు మాట్లాడాడు కదా. వీడు పెట్టిన తమ్నెల్స్ ఎలా ఉన్నాయి ఒకసారి చూడండి. క్రైస్తవుల పైన వీడు పెట్టిన తమ్నెల్స్ ఎలా ఉన్నాయి?
ఒకసారి వీడు పెట్టిన తమ్నేల్స్ చూడండి. క్రైస్తవుల పైన మతోన్మాదులు కమ్ముడిపోయి ఈ మణేశ్వరి చేసిన తమ్నేల్స్ చూడండి ఎలా ఉన్నాయో. క్రైస్తవుల్ని ఎంత చెడ్డగా చిత్రీకరించాడో వీడు తమ్నేల్స్ గురించి మాట్లాడాడు. ఇంకా దాని గురించి వీడే మాట్లాడాడు. ఒకసారి ఈ తమ్నేల్ చూడండి. దండుపాలెం సన్నిధి అంట, తండ్రి సన్నిధి దండుపాలెం సన్నిధి అంట. వాళ్ళు వాళ్ళు వీడికి తండ్రి సన్నిధి దండుపాలెం సన్నిధిలా కనపడింది. నువ్వు నీ బ్యాచ్ దండుపాలెం బ్యాచ్, మొత్తం మాద నీ బ్యాచ్ నువ్వు అందరూ కలిసి దండుపాలెం బ్యాచ్ రా, తండ్రి సన్నిధి దండుపాలెం బ్యాచా? తండ్రి సన్నిధిలో తమ్మునే చాలా పెట్టారా? ఇటు బాగోతం మొత్తం చూద్దాం చూడండి. ఇంకోటి ఏంది, ఇది చూడండి, ఇది చూడండి. ముంగుమూరి దేవదాసాయి గారి గురించి వీడు మాట్లాడింది. ముంగుమూరి దేవదాసాయి గారి గురించి ఏం చెప్పాడు? నేతి బీరకాలో నెయ్యవంతం ఉంటుంది, తైలాభిషేక పండుగ. ఏందిరా ఈ తమ్నేలు? ఆయన గొప్ప దైవజనుడురా. ఆయన పేరు వేసి ఆయన ప్రస్తావన వేసి ఆయన ఫోటో వేసినప్పుడు కాస్త ఉచ్చారణ అనేది బాగుండాలి కదా. నువ్వు చెప్పాలరా తమ్నేలు ఎలా పెట్టాలో. ఇంకోటి ఏంది వీడు, ఇది చూడండి. సాహస్ ప్రిన్స్ గారికి ఎంతోమంది రాస్తున్న లవ్ లెటర్లు. సాహస్ ప్రిన్స్ గారికి ఎంతోమంది రాస్తున్న లవ్ లెటర్లు. కల్వరి టెంపుల్ దైవజనులు సతీష్ కుమార్ గారి యొక్క కుమారుడి మీద ఇతను పెట్టిన తమ్నేలు, వీడు పెట్టిన ఈ మణేశ్వరి పెట్టిన తమ్నేలు. సాహస్ ప్రిన్స్ గారికి ఎంతోమంది రాస్తున్న లవ్ లెటర్లు. అరే సిగ్గుందంటరా కొద్దిగా నీకు, సిగ్గుందంటరా? వాళ్ళ వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళి అయ్యంటారా నువ్వు మాట్లాడేది? నువ్వు పెట్టిన తమ్నేల్స్ రా ఇవన్నీ. వీడు ఈ సన్నాసుడు పెట్టిన తమ్నేల్స్ ఇవన్నీ. ఎంట్రుకలు అమ్ముకునేవాడు, రైల్వే స్టేషన్లో ఐస్ క్రీమ్లు అమ్ముకునేవాడు, టీ అమ్ముకునేవాడు వీడు. వీడు పెట్టిన తమ్నేల్స్ ఇవన్నీ. ఇంకోటి ఏం పెట్టాడు, ఇది ఒకసారి చూడండి. కుక్కల ఉచ్చకు బాగా అలవాటు పడ్డావు అయితే, కుక్క బొమ్మ వేసి మూత్ర విసర్జన చేస్తున్న ఫోటో వేసి, అభినయ దర్శన ఫోటో వేసి, ఈ సన్నాసి యాదవ్ పెట్టిన ఫోటో ఇది. కుక్కల ఉచ్చకు బాగా అలవాటు పడతావు అయితే ఏందిరా ఈ తమ్నేలు? ఎరా ఏంది ఈ తమ్నేలు? నువ్వు నువ్వు అలవాటు పడ్డావు కదా ఆ కరుణాకర్ గాడికి, ఆ లలిత్ కుమార్ గాడికి, వాళ్ళ మూత్రానికి నువ్వు అలవాటు పడ్డావుగా. ఆ రాధా మనోహర్ గాడి మూత్రానికి, వాళ్ళ మూత్రానికి నువ్వు అలవాటు పడ్డావు కదా. అందుకే నీకు ఇలాంటి పిచ్చి కూతలు కారు కూతలు వస్తాయి. ఇంకోటి ఏం పెట్టాడు వీడు? ఇది ఇది చూడండి, ఇది చూడండి అండి, ఇది చూడండి. షలా బద్ద లద షలా దద్ద దబ్బా, నేను సిద్ధంగా ఉన్నాను ప్రభువరా. వీడు భాషలను విక్రీకరిస్తున్నాడు. భాషలు మాట్లాడేవాడిని వీడు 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 తమ్మునే చూడండి ఎలా పెట్టాడు. ఇది వీడి ఛానల్లో పెట్టాడు. వీడు పక్కన కోతి బొమ్మేసాడు, నేను సిద్ధంగా ఉన్నాను రా ప్రభువా.
యేసుప్రభు ఫోటో పెట్టినప్పుడు యేసుప్రభు గురించి ప్రస్తావన ఇచ్చినాడు, ఆ పుట్ట ఏందిరా? ఆ కుక్క ఆ కోతి బొమ్మ బదులు నీ బొమ్మేరా, కోతి కన్నా దరిద్రంగా ఉన్నావు నువ్వు. ఆ కోతి బొమ్మ బదులు నీ వేసుకోరా సరిపోద్ది. నీకన్నా కోతే బాగుందిరా, కొద్దిగా చూడబుద్ధి అవుతుంది. మణిగా ఏందిరా మణి కోతి బొమ్మ వేసావేందిరా? నీ బొమ్మ వేసుకోరా మణి, నువ్వు బ్రహ్మాండంగా ఉంటావు. కాదురా నీ బొమ్మ వేసుకో, నువ్వు బ్రహ్మాండంగా ఉంటావు. భాషలో భాష అదిరా నీ తమ్ముళ్ళు నువ్వు పెట్టిన తమ్ముళ్ళు లేదురా పిచ్చోడా. ఎండ్రు ఎండ్రు బజార్లో ఏమిటి తిరుగుతున్నారు నువ్వు బజార్లోడా? నిన్ను తిట్టాలరా, ఏమనాలి నిన్ను అర్థం కావట్లేదు. ఇంకోటి ఏం పెట్టాడు? ఇదిగో ఇది ఇది మరీ దారుణం అండి. ఇది చూడండి, ఇది ఇది మరీ దారుణం. ఎవడరా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? ఇది చూడు సినిమా డైలాగ్ వాడాడు వీడు. వీడు ఈ చిక్కింటికలు అమ్ముకునేవాడు సినిమా డైలాగ్ వాడాడు వీడు. ఎవడరా నువ్వు ఇంత టాలెంట్, ఇది సినిమా డైలాగేగా? సినిమా డైలాగే. ఎవడరా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావంట. సినిమా నువ్వు నువ్వు తమ్నెల్స్గా వాడుతున్నావు, సినిమా డైలాగులు వాడచ్చు. అంటే సత్యం పక్షంగా పోరాడేవాళ్ళు ఎలాంటి తమ్నే తమ్నెల్స్ వాడినా కానీ నీకు వాళ్ళ పక్షాన్ని వీడియోలు చేస్తావు. అలా ట్రైనింగ్ ఇచ్చారు నీకు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, అలా ట్రైనింగ్ ఇచ్చారా నీకు? ఇది ఇది అంటే వీడు భాగవతం, ఇది వీడు తమ్నెల్స్ వాడుకుంటున్న విధానం. ఇలా ఇలా తమ్నెల్స్ పెట్టి ఇలాగా గుడారాల పండుగలని అయ్యని ఇయ్యని ముంగుమూరి దేవదాసి పెద్ద పెద్ద వాళ్ళు సంఘాలు పెద్ద సావుకులు క్రైస్తవులు గుర్తింపబడిన వాళ్ళు వాళ్ళందరి గురించి ఇలా పెట్టి ఇలా మాట్లాడి వీడు క్రైస్తవ్యంలో ఫేమ్ తెచ్చుకున్నాడు. ఇది వీడు అసలు రూపం. సరే ఈయన వీడు వీడు ఇంత చెత్తగా వీడు తమ్నెల్స్ పెట్టాడుగా. సత్యం పక్షంగా అన్నోళ్ళు అక్క అక్కవాళ్ళు సహోదరులు సహోదరులు ఆ సత్యం పక్షంగా పోరాడి ఎంతోమంది ఇప్పుడు గళ విప్పుతున్నారు క్రైస్తవ్యంలో. చాలా సంతోషంగా ఉంది వాళ్ళని బట్టి. వాళ్ళందరినీ వీడు విమర్శించుకుంటా తిరుగుతున్నాడు. మళ్ళీ వీడు పెట్టిన తమ్నెల్స్ చూడండి ఎలా ఉన్నాయో, వీడు పెట్టిన తమ్నెల్స్ చూడండి ఎలా ఉన్నాయో, వీడు వీడు బ్యాచ్ పెట్టిన తమ్నెల్స్ చూడండి ఒకసారి అండి. వీడు వీడు బ్యాచ్ చేత, ఈ లలిత్ కుమార్ గారి చేత, ఈ కరుణాకర్ గారి చేత, వీడు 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 రాధా మనోహర్ చేత, ఆ పళ్ళ పార్వతి చేత వీడు పెట్టిన తమ్నెల్స్ చూడండి. వీడు వీడు లలిత్ కుమారా, నా కొడక నడి రోడ్డుపై తగలబెడతా. అరే లలిత్ కుమార్ తగలబెడతావా? షాలేం రాజు గారు ఆరు అడుగులు రా, నువ్వు నీ బామర్ది కలిపిన మూడు అడుగులు ఉండరు, ఆయన చెయ్యి ఎంత ఉండరురా మీరు, నువ్వు తగలబెడతావా? నా కొడక తగలబెడతావా? అరే జాన్ పాల్ దైవజనుని పట్టుకొని నా కొడక అన్నాడు, మరి నువ్వు మాట్లాడావా? నువ్వు స్పందించావంటరా? వీడు ఇంకో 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 తమ్మినేలు చూడండి, ఇంకో తమ్మినేలు చూడండి. ఏమెవరు? ఇదిగో ఇదిగో, అరే జాన్ పాల్, అరే మణికంఠ, అరే అరే మణిగా ఇన్రా, ఏంది ఇదిగో ఒకసారి ఈ తమ్మినేలు చూడండి. అరే మణి మణేశ్వరి వినమ్మా, మణేశ్వరి విను. ఇదిగో పతివ్రత శిరోమణి, మల్లెపూలు పెట్టుకో మల్లెపూలు పెట్టుకొని మాట్లాడుతున్నా, అరే రారా మాట్లాడుకుందాం. దైవజనుల ఫోటో షాలేం రాజు అన్న ఫోటో వేసి మల్లెపూలు పెట్టుకొని మాట్లాడుతున్నా, అరే రారా మాట్లాడుకుందాం, రాజ్ న్యూస్ ఛానల్. ఏడకొచ్చేది ఏడకొచ్చేది?
ఆ ప్రియా చౌదరి ఆడికొచ్చేది? మీ కవులు చిరంజీవి రాశాడుగా, మంచమేసి దుప్పటేసి మల్లెపూలు చల్లాను రావే రావే అన్నాడుగా. ఆయన దగ్గరికి వెళ్ళి ఏడకు రావాలి కనుక్కొని, ఆయన దగ్గరికి వెళ్ళాం ఏడకు రావాలో? ఏంది మంచమేసి దుప్పటేసి మల్లెపూలు చల్లాను అన్నావు, నేను కూడా మల్లెపూలు పెట్టుకున్నాను, ఏడకు రావాలో చెప్పని ఆయన దగ్గరికి వెళ్ళి అడుగు, చెబుతాడు. ఆయన దగ్గరికి వెళ్ళి అడుగమ్మా, సావకూడదు నీకెందుకు? నువ్వు మల్లెపూలు పెట్టుకొని ఏడకు రావాలి ఏందో, జనాలను ఎవరిని పెడతాను రా రా అంటే అటు కుదిరిద్ది? తప్పది. మల్లెపూలు పెట్టుకొని మాట్లాడుతున్నా రా అంటే ఏంది అది? ఎంతలో తప్పు మాట అది, తప్పు కదా. మీ కవులు ఎవడు, మీ కవుల చేత రాపించుకున్నావుగా, మీ కవులు మీ పండితులు మీ పురోహితులు రాశారుగా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెబుతారు ఏడకు రావాలో. ఇంకో ఇంకో ఇంకొక తమిళ చూడండి, పాస్టర్ షాలేం రాజు కనపడితే చెప్పుతో కొడతా. ఎవరు ఈ పెద్ద మనిషి? ఎవరు ఈ ఈ పతివ్రత? ఎవరు? బేబక్క. బేబక్కను పైన ఎవరు? యమున, యమున పాట్కర్ ఏదో మొత్తానికి ఏదో ఉందో, ఆమె పేరు ఏదో మనకు తెలీదు. ఆ మొహం చూడు, ఆ బేబక్క ఏంది ఆ మొహం ఏంది? ఏందక్క మొహం ఏంది? నువ్వు చెప్పుతో కొడతావా? నిన్నెవడు చెప్పుతో కొట్టినట్టుందా మొహం? నిన్నెవడు చెప్పుతో కొట్టినట్టుందక్క? ఒకసారి ఈ తమ్మునే చూడండి, పాస్టర్ షాలేం రాజు కనిపిస్తే చెప్పుతో కొడతా. ఎవరు నాకు నువ్వు చెప్పుతో కొట్టేది? నిన్నెవడు చెప్పుతో కొట్టినట్టుందక్క మొహం? నిన్నెవరు చెప్పుతో కొట్టినట్టుందా మొహం? జీ తెలుగు న్యూస్ అంట ఇది, జీ తెలుగు న్యూస్ అంట. వీడు మా మణికంఠగాడు వీళ్ళ బ్యాచ్ చేత పెట్టించిన తమ్నేల్ ఇది. ఇంకోటి ఏంది, షాలేం ఇది, ఈ చూడండి రాజ్ న్యూస్ వాడు, ఈ రాజ్ న్యూస్ వాడు ఈడేం చేస్తున్నాడు? దీని దీంట్లో ప్రియ చౌదరి, ఇది ఎక్కడ కూడా పతివ్రత, ఏమే పెద్ద ఆమె, పెద్ద మనిషే. ఏమేం చూస్తుంది? షాలేం రాజుని చిలకలూరిపేట రోడ్ల మీద ఊరికి ఉరికించి కొట్టాలి. రా రారా మరి ప్రియ చౌదరి రా, కుడుదురుకోండి రండి చూసుకుందాం, రండి రండి మరి కొట్టండి చూద్దాం. ఇదిరా మణికంఠ నువ్వు పెట్టించిన తమ్మునేల్స్ దైవజనుల మీద. ఇది ఇది ఒకసారి ఇది ఇది చూడండి, ఒకసారి ఇది చూడండి, ఇది చూడండి, ఇది ఇది మరీ దారుణం. ఎంత నీచానికి దిగజారారంటే అంత నీచానికి దిగజారారా మీరంతా. ఇది ఇది చూడండి ఒకసారి, షాలేం రాజు తాట తీస్తా, చంద్రబాబు సీరియస్ వార్నింగ్. యారా మణి మణేశ్వరే భలే పెట్టించారు తమ్నేలు నీ బ్యాచ్ చేత. ఈ రాజ్ న్యూస్ వాడు వేసింది షాలేం రాజు తాట తీస్తా. ఎంత షా ఎంత విడ్డూరం అంటే ఇది, అంత విడ్డూరం అండి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో గతంలో మాట్లాడిన వీడియో స్త్రీల పక్షంగా అది మాట్లాడితే దాన్ని తీసుకొచ్చి షాలేం రాజుకి కలిపారు. షాలేం రాజు గారికి ఆ వీడియో కలిపారు వీళ్ళు. అది చంద్రబాబు గారు అసలు స్పందించలేదు, ఏం లేదు. మన గ్రంథాల్లోని ఇవన్నీ ఉన్నాయి, ఆయన అంటే ఏముంది, ఆయన ఏమన్నాడు పాపం అని వాళ్ళకు కూడా తెలిసి వాళ్ళేం మాట్లాడలా. కానీ పవన్ కళ్యాణ్ గారు స్పందించారు, వాళ్ళు స్పందించారు, వీళ్ళు స్పందించారని ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. షాలేం రాజు తాట తీస్తా, చంద్రబాబు సీరియస్ వార్నింగ్. ఇదిరా మణికంఠ నువ్వు చేసిన భాగోతం, ఇది నువ్వు చేసింది. ఎంత నీచానికి దిగజారేవంటే అంత నీచానికి దిగజారేవురా నువ్వు, నువ్వు నీ బ్యాచ్ చేత.
కాదురా, ఎంత నీచానికి దిగజారారా మీరు. కాబట్టి క్రైస్తవ సహోదరులారా, అలాగే హిందూ సహోదరులారా, మణికంఠ ఈ మనోడు కొత్తగా బేరం పెట్టుకున్నాడు, చికెన్ టిక్కలు అమ్ముకుంటున్నాడు. అందుకే దైవజనులు వెంట్రుకల ప్రస్తావన కూడా తెచ్చి నల్లగా ఉన్నాయా తెల్లగా ఉన్నాయా అనుకుంటున్నాడు. ఒకవేళ వీడికి ఏ వెంట్రుకలు కావాలో వాడి ఫోన్ నెంబరు మీకు స్క్రీన్ పైన వేస్తున్నాం, వాడి ఫోన్ నెంబర్ అది. వాడికి ఏ ఏ వెంట్రుకలు కావాలో ఫోన్ చేసి వాడి నీకు నల్లవి కావాలో తెల్లవి కావాలని ఫోన్ చేసి వాడికి వెంట్రుకలు పంపించండి. ఎందుకంటే వాడు వెంట్రుకలు అమ్ముకుంటున్నాడు రైల్వే స్టేషన్లో పడి, బస్ స్టాండ్లో పడి, బజార్ల మిడి తిరుగుతా, ఎళ్ళమిడి తిరుగుతా చికెన్ టిక్కలు అమ్ముకుంటున్నాడు. వాడికి చికెన్ టిక్కల వ్యాపారం సరిగ్గా లేదు ఈ మధ్య. కాబట్టి మీ మీరందరూ వాడిని గుర్తించి వాడికి సరిగ్గా బేరం జరగాలని ప్రార్థన చేయండి. కుటుంబం కూడా పోషింపబడాలి కదా. ఇది ఈ మణికంఠగాడు ఈ మతోన్మాదులు గమ్ముడిపోయి చేస్తున్న పని. సత్యంపక్షంగా నిలబడి వీడియోస్ మాట్లాడి సత్యంపక్షంగా గలవిప్పుతుంటే వాళ్ళనేమో మీరు ఏదన్నారు, మీరు ఇదన్నారు, వేషలు అన్నారు, మీరు అలా, మీరు ఇది, మీరు పేటీఎం బ్యాచ్, మీరు దండుపాళెం బ్యాచ్ అని నువ్వు మాట్లాడొచ్చు. నువ్వు పైకి రావడానికి ఎంత నీచాన్ని ఒడిగొట్టావో చూడు. మరి నీ తమ్మునేల్స్లోనే అర్థమైంది నువ్వు చూసింది. ప్రార్థనా తోటని రక్తపరాధ తోటని తమ్మునేల్స్ చేసాడు వీడు. ఆ వీడియోలు అవన్నీ ప్రైవేట్లో పెట్టుకున్నాడు వీడు. ప్రార్థనా తోటని రక్తపరాధ తోటని రాశాడు వీడు. అనేకులు వచ్చి ప్రార్థన చేసుకునే ప్రార్థనా తోటని చూస్తున్న వారు కూడా గమనించండి. ఇటువంటి మణికంఠ, ఇటువంటి మనేశ్వరి విషయంలో మీరంతా జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరిట మీ అందరికీ మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. హృదయపూర్వకమైన వందనాలు, దైవాశీస్సులు, సెలవు.